అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి. ఈరోజు మీ విద్యా ప్రయత్నాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. మీ మనస్సు చాలా స్పష్టంగా ఉండి కొత్త విషయాలను సులభంగా గ్రహిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి అత్యంత అనుకూలంగా ఉంటుంది. పాత పెట్టుబడుల నుండి లాభాలు రావటం ఖాయం. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతాయి. ఇంట్లో వాతావరణం శాంతిమయంగా ఉంటుంది. స్నేహితులు మీకు అమూల్యమైన సలహాలు ఇస్తారు. వారి సహకారం మీ జీవితంలో కొత్త దిశ చూపిస్తుంది. మీ దాంపత్య జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయి. భాగస్వామితో మీ సంబంధం మరింత దృఢపడుతుంది. ఆరోగ్యం అత్యుత్తమ స్థితిలో ఉంటుంది. శరీరంలో శక్తి, ఉత్సాహం నిండుగా ఉంటాయి. అధికారులతో మీ సంబంధాలు కొంత ఉద్రిక్తతకు గురవుతాయి. వారి నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉండవు. మీరు అధికారుల నుండి ఎదుర్కొనే ఒత్తిడి మీ మనస్సును బరువుగా నొక్కుతుంది. ఆధ్యాత్మిక చింతనలో మీకు లోతైన సంతృప్తి లభిస్తుంది. ధ్యానం లేదా జపం మీ అంతర్గత శాంతిని పెంచుతాయి. మీ హృదయంలో ఆనందం ప్రవహిస్తుంది. చిన్న చిన్న విషయాలు కూడా మిమ్మల్ని నవ్విస్తాయి. ఆఫీస్లో మీ పనితీరు అందరినీ ఆకట్టుకుంటుంది. మీ సృజనాత్మక పరిష్కారాలు ప్రశంసలందుకుంటాయి. మీరు పాల్గొనే కార్యక్రమాలు అత్యంత విజయవంతంగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ మీ సహకారాన్ని అభినందిస్తారు. క్రీడలలో మీ ప్రదర్శన అద్భుతంగా ఉంటుంది. మీ శారీరక సామర్థ్యం గర్వించదగినది. ఇంట్లో లేదా వృత్తి జీవితంలో కొంత గొడవలు తలెత్తవచ్చు. అవి మీ మనస్సును అస్థిరం చేస్తాయి. ఈ గొడవల వల్ల మీ సమయం, శక్తి రెండూ వృధా అవుతాయి. ఈరోజు కొన్ని పరిస్థితులలో జాగ్రత్త అవసరం. ఏమాత్రం అసావధానం పెద్ద ఇబ్బందులకు దారితీస్తుంది. మీ నిర్ణయాలలో తొందరపాటు చూపితే తరువాత విచారించాల్సి వస్తుంది. ఈ రోజు మీరు చేసిన కొన్ని తప్పులు మీ ప్రగతిని ఆపేస్తాయి. వాటివల్ల మీ గౌరవం కూడా ప్రమాదంలో పడుతుంది. ఆ తప్పులు మీ సంబంధాలపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతాయి. ధైర్యంతో ముందుకు సాగండి. మీ లోపలి శక్తి మిమ్మల్ని అనేక అడ్డంకుల నుండి తప్పించుతుంది. మీ నమ్మకం మీకు అమూల్యమైన ఆస్తి. దానివల్ల మీరు ఎన్ని సవాళ్లనైనా ఎదుర్కోగలరు. సామాజిక గౌరవం మీ పట్ల పెరుగుతుంది. మీ నిజాయితీ, పనితీరు అందరి మెప్పు పొందుతాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఎవరితోనైనా సులభంగా సంబంధాలు నెలకొల్పగలరు.
సంస్కృతి పట్ల మీ ఆసక్తి ఈరోజు పెరుగుతుంది. పారంపరిక విలువలు మీకు కొత్త దృక్పథమిస్తాయి. ప్రేమ సంబంధాలు మీకు ఆనందాన్ని ఇస్తాయి. మీ ప్రియమైన వ్యక్తితో మీ బంధం మరింత లోతుగా ఉంటుంది. సమావేశాలు మీకు అనుకూలంగా ఉంటాయి. కొత్త వ్యక్తులతో కలిసి మీ ఆలోచనలు విస్తరిస్తాయి. మీ సృజనాత్మకత అద్భుతమైన స్థాయిలో ఉంటుంది. కొత్త ఆలోచనలు మీ జీవితాన్ని మార్చగలవు. పరిశ్రమలలో మీకు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. మీ కృషి ఫలితాలుగా మారుతాయి. మీలో ప్రేరణ నిండుగా ఉంటుంది. ఏ లక్ష్యాన్నైనా సాధించగల శక్తి మీకు ఉంది. పర్యటనలు మీకు ఆనందాన్ని, కొత్త అనుభవాలను అందిస్తాయి. ప్రకృతి మీ మనస్సును శాంతింపజేస్తుంది. మీ ప్రతిభాభివృద్ధికి ఈరోజు అద్భుతమైన అవకాశం. మీ నైపుణ్యాలు మరింత పదునుగా ఉంటాయి. మీ వ్యక్తిత్వం అందరినీ ఆకర్షిస్తుంది. మీ సానుకూల శక్తి ఇతరులను ప్రభావితం చేస్తుంది. గత ఫలితాలు మీకు విలువైన పాఠాలను నేర్పుతాయి. వాటి నుండి నేర్చుకుని ముందుకు సాగండి. సామాజిక సంబంధాలు బలంగా ఉంటాయి. మీ స్నేహితులు, బంధువులు మిమ్మల్ని ఎప్పుడూ ఆధారంగా నిలుస్తారు. వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు అనుకూలం. మీ లోపలి సామర్థ్యాలు బయటకు వస్తాయి. మీ సంక్షేమం పట్ల మీరు ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. ఆరోగ్యం, ఆర్థిక భద్రత రెండూ మెరుగవుతాయి. కెరియర్లో మీరు కొత్త ఎత్తులు చేరుకుంటారు. మీ కృషి గుర్తింపు పొందుతుంది. మీ మనోభావాలు స్థిరంగా, సానుకూలంగా ఉంటాయి. ఏ పరిస్థితిలోనైనా సమతుల్యత కాపాడుకోగలరు. మీ హృదయంలో శాంతి నెలకొంటుంది. అంతర్గత సమాధానం మీకు బలంగా ఉంటుంది. మీ సంకల్పం అచంచలంగా ఉంటుంది. ఏ లక్ష్యాన్నైనా సాధించడానికి మీలో దృఢనిశ్చయం ఉంటుంది. నెట్వర్కింగ్ మీకు అద్భుతమైన ఫలితాలనిస్తుంది. కొత్త సంబంధాలు మీ జీవితాన్ని మార్చగలవు. చట్టపరమైన సమస్యలు మీ జీవితంలో కొంత అంతరాయాన్ని కలిగిస్తాయి. వాటి నుండి తప్పించుకోవడం కష్టంగా ఉంటుంది. ఈ సమస్యల వల్ల మీ సమయం, డబ్బు రెండూ నష్టపోతాయి. సంతానం పట్ల మీ ప్రేమ మరింత లోతుగా ఉంటుంది. వారి పురోగతి మీకు గర్వాన్నిస్తుంది. ఇంటి సంస్కరణలు మీకు ఆనందాన్నిస్తాయి. మీ నివాసం మరింత ఆకర్షణీయంగా మారుతుంది. పని ఒత్తిడి మీ మనస్సును బరువుగా నొక్కుతుంది. మీరు కొంత సమయం విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఒత్తిడి వల్ల మీ ఆరోగ్యంపై కూడా ప్రతికూల ప్రభావం పడుతుంది. మీ ఆధ్యాత్మిక యాత్ర కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. మీ అంతర్గత శాంతి మరింత లోటుగా ఉంటుంది. కళల పట్ల మీ ఆసక్తి ఈ రోజు పెరుగుతుంది. మీ సృజనాత్మక ప్రతిభ అందరినీ ఆకట్టుకుంటుంది. శుభకార్యాలు మీకు ఆనందాన్నిస్తాయి. మీ ఇంట్లో శుభ సమాచారాలు వినిపిస్తాయి. వినోదం మీ జీవితాన్ని ఉల్లాసంగా మారుస్తుంది. సినిమాలు, సంగీతం లేదా ప్రకృతి సరస్సులు మీకు కొత్త ఉత్సాహాన్నిస్తాయి. మీ స్వీయ నమ్మకం అత్యున్నత స్థాయిలో ఉంటుంది. మీరు ఏ సవాలునైనా ఎదుర్కోగల శక్తిని కలిగి ఉంటారు.
పర్యావరణ సంబంధాలపై మీకు కొత్త అవగాహన కలుగుతుంది. ప్రకృతిని కాపాడటంలో మీరు క్రియాశీలకంగా ఉంటారు. భవిష్యత్తు ప్రణాళికలు స్పష్టంగా ఉంటాయి. మీ లక్ష్యాల వైపు మీరు నిరంతరం సాగుతారు. సమయ నిర్వహణలో మీరు అద్భుతమైన నైపుణ్యాన్ని చూపిస్తారు. ప్రతి కార్యం సకాలంలో పూర్తవుతుంది. రాజకీయ పరిస్థితులు మీకు కొంత ఇబ్బంది కలిగిస్తాయి.
వాటిలో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. ఈ రంగంలో మీ నిర్ణయాలు తరువాత విచారానికి దారితీస్తాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఈ సంఖ్య మీకు ఆధ్యాత్మిక శక్తిని, అంతర్దృష్టిని పెంచుతుంది. ఈ రోజు మీ అదృష్ట రంగు ఆకాశనీలం రంగు. ఇది మీ మనసుకు శాంతిని, విశాలత్వాన్ని ఇస్తుంది. పరిహారంగా ఉదయం పూట ఒక గ్లాసు నీటిలో తులసి ఆకులు వేసి తాగండి. ఇది మీ మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. మంత్రంగా ఓం శాంతిః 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 అని ప్రతి ఉదయం పదిసార్లు జపించండి. ఇది మీ జీవితంలో శాంతిని, సమతుల్యతను తీసుకువస్తుంది. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి గణేశుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.